పౌరులకు కూడా బంగ్లాదేశ్లో హెచ్చరిస్తున్న పరిస్థితి. బంగ్లాదేశ్లో శాంతి భద్రతలు అదుపు తప్పాయి, భారత పౌరులు జాగ్రత్తగా ఉండాలంటూ ఇప్పటికే భారత హైకమిషన్ హెచ్చరిస్తోంది. అవసరమైతే తప్ప బయటకు వెళ్ళొద్దంటూ చెప్తోంది. గత నెలలో కూడా అల్లర్లు జరిగాయి, కానీ ఇంత భారీగా అల్లర్లు జరగలేదు. నిన్న మాత్రం పరిస్థితి చేదాటిపోయింది. నిన్న జరిగిన అల్లర్లలో నిన్న సాయంత్రం 6 గంటలకు దేశమంతా కర్ఫ్యూ విధించారు. బంగ్లాదేశ్ చరిత్రలో ఎప్పుడూ అలాంటి పరిస్థితి లేదు. దేశమంతా కర్ఫ్యూ విధించడంతో బంగ్లాదేశ్లో ఎమర్జెన్సీ తలపించింది. నిన్న 6 గంటల నుంచి ఎమర్జెన్సీ వాతావరణం ఉండడంతో ఒక్కసారిగా విద్యార్థులు, విపక్షాలు కలిసి రోడ్లపైకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టాయి. ఇక అధికార పార్టీ అయిన అవామీ లీగ్ నేతల్ని రాళ్లతో కొట్టి చంపారు విద్యార్థులు. అవామీ లీగ్ నేతల్ని ఎక్కడ దొరికితే అక్కడ హత్యలు చేశారు, కొట్టి చంపారు, రాళ్లతో కొట్టి చంపారు, కర్రలతో కొట్టి చంపారు. అవామీ లీగ్ నేతలు భయంకరమైన పరిస్థితుల్లో తలదాచుకున్నారు, పారిపోయారు. అంతటి భయానక పరిస్థితులు బంగ్లాదేశ్లో నెలకొన్నాయి. దీనికంతటికీ కేవలం రిజర్వేషన్లే కారణం. ఎస్, రిజర్వేషన్ల అంశం ఒక దేశాన్ని పూర్తిగా అట్టుడికేలా చేసిందంటే దాని ప్రభావం తాలూకు ఆనవాలు ఏ రకంగా ఉంటాయో ప్రస్తుతం మనకు ఈ దృశ్యాలను చూస్తే అర్థమవుతుంది. ఒక దేశంలో అశాంతి ఇలాంటి పరిస్థితులు తలెత్తాయంటే ప్రస్తుతం ఒక రిజర్వేషన్ల అంశమే విద్యార్థులు భగ్గుమంటే ఏ రకంగా ఉంటుందో మనకు ప్రస్తుత పరిస్థితులను బట్టి అర్థమవుతుంది. మొత్తం మీద షేక్ హసీనా ప్రధాని తన పదవికి రాజీనామా చేశారు. తదుపరి ఏం జరగబోతుంది బంగ్లాదేశ్లో? మిలిటరీ పాలకులు పాలించబోతారా, లేదంటే ప్రస్తుత విపక్ష నేతలతో కలిసి కొత్తగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతారా తాత్కాలికంగా అనేది మాత్రం ఇంకా ప్రశ్నార్థకంగా మారుతుంది. బంగ్లాదేశ్లో పరిస్థితులకు సంబంధించి ఇప్పటికే ఐక్యరాజ్య సమితి కూడా జోక్యం చేసుకునే అవకాశం లేకపోలేదు. మరోవైపు పొరుగు దేశమైన భారత్ కూడా నిశితంగా గమనిస్తోంది. ప్రపంచ దేశాలు కూడా బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో ప్రస్తుతం ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షిస్తున్న పరిస్థితి. అయితే ప్రస్తుతానికి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పటికే అక్కడి రాజకీయ పక్షాలు కూడా కొత్త ప్రభుత్వ ఏర్పాటుకిగా సన్నాహాలు మొదలు పెడతాయని మనం అనుకోవచ్చు. ఎందుకంటే ప్రధాని రాజీనామా చేసి దేశం విడిచి పారిపోవడంతో ఇక ప్రస్తుతం దేశంలో అశాంతి, అస్థిరత నెలకొంది. ఈ నేపథ్యంలో మరి ఏం జరగబోతుందని మాత్రం వేచి చూడాల్సిందే. ప్రస్తుతం ఢాకాలో ఇంకా హింసాత్మక ఘటనలు చెలరేగుతున్నట్టుగానే మనకు కనబడతా ఉంది. హింసాత్మక ఘటనలు ఎప్పుడు చల్లారుతాయి, మరి ఎప్పుడు పరిస్థితి అదుపులోకి వస్తుందనేది మాత్రం ఇంకా తేలాల్సి ఉంది. ప్రస్తుతానికైతే బంగ్లా ప్రధాని.